అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము అలంకారాల్లో ముక్తపదగ్రస్తము అనే శబ్దాలంకారం గురించి నేర్చుకుందాం. ఇది శబ్దాలంకారం. ముక్తపదగ్రస్తం అంటే ఏంటిది? విడిచిపెట్టబడిన పదభాగాలను వ్యవధానం లేకుండా వెంటనే గ్రహించి చెప్తే ముక్తపదగ్రస్తము అని అంటారు. అంటే ఒకసారి తీసుకోబడిన పదాలను వెంట వెంటనే తీసుకుంటే దాన్ని ముక్తపదగ్రస్తము అని అంటారు. ఇది ఈజీగా, ఇది శబ్దాలంకారం. ఒక పద్య పాదం కానీ వాక్యం కానీ ఏ పదంతో పూర్తవుతుందో అదే పదంతో తర్వాత పాదం కానీ వాక్యం కానీ మొదలవుతుంది. అంటే చివర ఏ పదమైతే వస్తుందో ఆ పదం మళ్ళీ మొదటి వాక్యంగా వస్తుంది కింది లైన్లో. చూడండి, ఉదాహరణ చెప్తాను. సుదతి నూతన మదన మదనాగ తురంగ పూర్ణ మణిమయ సదన సదనామయ గజరదన. ఈ విధంగా స్టార్ట్ అవుతుంది ఈ పద్యం. దీంట్లో సుదతి నూతన మదన, మదన వచ్చిందా? ఇక్కడ మదనాగ తురంగ పూర్ణ మణిమయ సదన, ఇక్కడ సదన వచ్చింది కదా. సదనామయ గజరదన, చూడండి ఇక్కడ సదన వచ్చిందా, ఇక్కడ రదన వచ్చింది. ఈ రదన కింది లైన్లో కూడా అదే ఉంటుంది. కావాలంటే ఈ పద్యం పూర్తిగా చూడండి. సుదతి నూతన మదన మదనాగ తురంగ పూర్ణ మణిమయ సదన సదనామయ గజరదన. ఏమనుకున్నాం మనము? పదం చివర కానీ వాక్యం చివర కానీ ఏ పదం వస్తుందో ఆ పదం మళ్ళీ కింది లైన్లో కూడా ఆ పదాన్ని తీసుకుంటారు, వ్యవధానం లేకుండా వెంటనే. అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ మదన తీసుకున్నాం, మళ్ళీ వెంటనే ఇక్కడ మదనాగ తురంగ పూర్ణ మణిమయ సదన, ఇక్కడ సదన తీసుకున్నాం, మళ్ళీ సదనామయ గజరదన. ఇగో ఈ విధంగా ముక్త పదగ్రస్తాలు అంటే ముట్టబడిన అంటబడిన, ఒకసారి తీసుకోబడిన పదాన్ని మళ్ళీ ఇంకోసారి తీసుకోవడం ముక్త పదగ్రస్తము అని అంటారు. ముట్టబడిన లేదా అంటబడిన తీసుకుంటారు, మళ్ళీ సేమ్ తీసుకోవడం, ఒకటే పదాన్ని మళ్ళీ తీసుకోవడం. పై దానిలో మదన సదన అనే పదభాగాలు ఒక పాదం చివర విడిచిపెట్టబడి మరల వెంటనే తర్వాతి పాదంలో గ్రహించబడ్డాయి. ఇక్కడ ఈ పాదం విడిచిపెట్టబడింది, ఈ పాదం మళ్ళీ తీసుకోబడింది, వెంటనే తీసుకోబడింది. ఈ విధంగా మనకి ముక్త పదగ్రస్తంలో ఉంటాయి. ఇంకొక ఉదాహరణ చూడండి. అదిగదిగో మేడ, మేడ పక్కన నీడ, నీడలో ఉన్నది దూడ, దూడ వేసింది పేడ. మేడ, ఇక్కడ సెకండ్ లైన్లో మేడ, వెంటనే మళ్ళీ మేడ తీసుకున్నాం. మేడ పక్కన నీడ, నీడలో ఉన్నది దూడ, దూడ వేసింది పేడ. మేడ మేడ, నీడ నీడ, దూడ దూడ. అంటే ఒకసారి తీసుకోబడిన పదాన్ని వ్యవధానం లేకుండా వెంటనే గ్రహించి తీసుకుంటే దాన్ని ముక్త పదగ్రస్తము అని అంటారు. ఇది ముక్త పదగ్రస్త అలంకారము. అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.